పెన్షన్ల అంశాన్ని వైసీపీ రాజకీయం చేస్తోందని మాజీ మంత్రి Nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ ఆరోపించారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా Nellore నగరం నలభై ఐదో డివిజన్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నికల సంఘం పెన్షన్ల విషయంలో వాలంటీర్లను దూరంగా ఉంచాలని ఆదేశించిందని, ఈ విషయాన్ని వైసీపీ రాజకీయం చేస్తోందని ఆరోపించారు. పెన్షన్లు ఒకటో తేదీన ఇవ్వొద్దని టీడీపీ గాని చంద్రబాబు గాని చెప్పలేదన్నారు. వృద్ధులకి వాళ్ల ఇంటికే వెళ్లి పింఛనివ్వాలన్నారు. ఖజానాలో డబ్బులు లేక ఒకటో తేదీ ఇవ్వలేక ప్రతి నెల ఓడి తెచ్చుకుంటున్నారని, ఈ నెల రాలేదని, అందుకనే పెన్షన్దారులకి పెన్షన్ ఇవ్వలేకపోయారని అన్నారు. వాలంటీర్లు రాజీనామా చేయడం వారి వ్యక్తిగత విషయమన్నారు. Telugu Desam Party అధికారంలోకి రాగానే ఇంటికే వెళ్లి పెన్షన్లు పంపిణీ చేస్తామన్నారు. వైసీపీ నాయకులు వచ్చి సమస్యల గురించి చెబితే పట్టించుకోవడం లేదన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే మీ ఇంటి వద్దకే అధికారుల్ని తీసుకువచ్చి సమస్యను పరిష్కరిస్తానని నారాయణ ప్రజలకి హామీ ఇచ్చారు. సర్వేపల్లి కాల్వ, పెన్నా రివర్ వద్ద ఉన్న కట్టను కొట్టేసిందంతా వైసీపీ వాళ్లేనని ఆరోపించారు. ఇవన్నీ అలా కొట్టేయకూడదని అందరితో సంప్రదింపులు జరిగిన తర్వాతే చేయాలన్నారు. అమరావతి రాజధాని ల్యాండ్ పుల్లింగ్ చేయాలని అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు రెండు వేల పదిహేను జనవరి ఒకటి జీవో ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి పదిహేనో తేదీకి కేవలం యాభై నాలుగు రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ల్యాండ్ పుల్లింగ్ ద్వారా ప్రభుత్వానికి అధికారులు పని పూర్తి చేశారన్నారు. ఒక్క చిన్న లిటిగేషన్ లేకుండా పనులు చేశారన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తాను మంత్రిగా ఉన్న సమయంలో ఒక్క ఇల్లు కూడా పడగొట్టలేదన్నారు. ఖచ్చితంగా వచ్చేది టీడీపీ ప్రభుత్వమే అని, ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండేలా కృషి చేస్తానని నారాయణ హామీ ఇచ్చారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నారాయణ ప్రజల్ని కోరారు.
తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఇంటింటికి అవ్వతాతలకి ఇంటింటికి ఒకటో తేదీకి పెన్షన్స్ తెచ్చి ఇస్తారు. వృద్ధాప్య పెన్షన్లు ఇంటింటికి తెచ్చిస్తారు. ఆల్రెడీ మా నాయకుడు చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఇంటింటికి తెచ్చిస్తారు. ఏ ప్రభుత్వం అయినా పేదలకు, నిరుపేదలకు, ప్రజలకు ఒక మంచి చేస్తే వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాలి, కంటిన్యూ చేస్తుంది. అది గత హిస్టరీ. కానీ ఒక జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాత్రమే తెలుగుదేశం ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నింటినీ ఆపేశాడు. అది అంటే పరిపాలన అనుభవం లేక, పరిపాలన అనుభవం లేక. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఈ ప్రభుత్వం ఏదైతే సంక్షేమాలు చేస్తుందో అవి కంటిన్యూ చేస్తాం.